మీకు ఎప్పుడైనా అనిపించిందా మనం టైం ట్రావెల్ చేస్తే బాగున్ను అని? నిజానికి మనం టైం ట్రావెల్ చేయొచ్చు. ఈ time travel concept గురించి మన పురాణాల్లో ఉంది. మీకు ఆ స్టోరీ ఫాస్ట్గా చెప్పేస్తాను, కొంచెం జాగ్రత్తగా వినండి. రైవతక అనే రాజుకి రేవతి అనే ఒక కూతురు ఉంది. అయితే తన కూతురికి పెళ్లి చేయడం కోసం అని చెప్పి కూతురికి సరైన ఈడు జోడు ఉన్న పెళ్లి కొడుకును వెతుకుదాం అని చెప్పి అన్ని దేశాలు తిరుగుతూ ఉంటాడు. అయితే ఎక్కడ వెతికినా సరే తన కూతురికి సరైన పెళ్లి కొడుకు దొరకడు. దీనికి ప్రాబ్లమ్కి సొల్యూషన్ చెప్తాడని చెప్పి వీళ్ళిద్దరు కలిసి బ్రహ్మలోకానికి వెళ్తారు, ఈ తండ్రి కూతురులు ఇద్దరు కలిసి. అయితే వీళ్ళిద్దరు బ్రహ్మలోకానికి వెళ్ళేసరికి బ్రహ్మసభలో సంగీత ప్రదర్శన జరుగుతుంటుంది. అయితే వీళ్ళిద్దరు మధ్యలో డిస్టర్బ్ చేయకూడదని చెప్పి ఒక సైడ్ లో నించుంటారు. సంగీత ప్రదర్శన జరిగిన తర్వాత రైవతకుడు తన కూతురు ఇద్దరు కలిసి వెళ్ళి బ్రహ్మదేవుడికి జరిగిందంతా చెప్తారు. దానికి సొల్యూషన్ గా బ్రహ్మదేవుడు ఏం చెప్తాడంటే, మీరిద్దరు భూలోకం నుంచి ఈ బ్రహ్మలోకానికి వచ్చి కొన్ని గంటలు మాత్రమే గడిచింది, కానీ భూలోకంలో కొన్ని లక్షల సంవత్సరాలు గడిచిపోతే మీ వాళ్ళు ఎవరు ఉండరు, అంటే మీ బంధువులు ఉండరు, మీ చుట్టాలు ఉండరు, ఇంకా మీ రాజ్యాలు కూడా ఉండవు. మీరు ఇప్పుడు భూలోకానికి వెళ్తే ఇప్పుడు వేరే యుగం వేరే కల్పం గట్రా జరుగుతూ ఉంటది. ఇప్పుడు ప్రస్తుతం భూలోకంలో ద్వాపరయుగం నడుస్తుంది. అక్కడ శ్రీకృష్ణుడు వాళ్ళ అన్నయ్య బలరాముడు ఉంటాడు. నీ కూతురిని ఆ బలరాముడికి ఇచ్చి పెళ్లి చెయ్యి అని చెప్పి బ్రహ్మదేవుడు రైవతకుడికి చెప్పి పంపిస్తాడు. అయితే ఇప్పటి వరకు చెప్పిన ఈ స్టోరీ కాన్సెప్ట్ని మీరు ఒక పక్కన పెట్టండి. ఈ టైం ట్రావెల్కి సంబంధించిన కాన్సెప్ట్ కోసం ఐన్స్టీన్ ఏం చెప్పాడంటే, ఈ రిలేటివిటీ ఆఫ్ టైం థియరీ అని చెప్పి ఒక సిద్ధాంతాన్ని చెప్పాడు. ఒక మనిషిని కాంతి వేగంతో వెళ్లే బండిలో కూర్చోబెట్టి ఆ భూమి మీద నుంచి ఆండ్రోమీడా గ్యాలక్సీకి పంపిస్తే, అంటే ఆండ్రోమీడా గ్యాలక్సీని దేవయాని గంగా అంటారు, ఈ దేవయాని గంగాకి పంపిస్తే అతను ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళేసరికి అతని వయసు సుమారుగా ఒక పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాలు మాత్రం గడుస్తుంది. అయితే వాళ్ళ ఫ్రెండ్స్ గట్రా ఎవరైతే ఉంటారు కదా, అందరికీ కూడా సుమారుగా ఒక అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు వచ్చేస్తాయి. ఇది ఐన్స్టీన్ చెప్పిన రిలేటివిటీ ఆఫ్ టైం థియరీ. దీన్నే టైం డైలేషన్ అని కూడా అంటారు. ఇప్పుడు చెప్పండి, బ్రహ్మదేవుడు చెప్పిన ఈ కాన్సెప్ట్లో సైన్స్ లేదా మీకు? సేమ్ అతను చెప్పింది ఇతను కూడా చెప్పాడు కదా. అంటే పురాణాల్లో చెప్పిందంతా మీకు ఒక పుకారు కింద కనిపిస్తుంది, కానీ ఇంగ్లీష్లో చెప్పినప్పటికీ అది సైన్స్ కింద మారిపోద్ది మీకు. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్తో మీ ముందుకు వస్తాను. జై హింద్.